మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం చదువుదాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 34వ వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చించును. ఈరోజు మన అంశం దేవుడు నిన్ను హెచ్చించును. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. మొదటిది కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. రెండవది ఆయన మార్గమును ఏం చేయాలంటే మనము అనుసరించాలి. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఈరోజు నీ జీవితంలో హెచ్చించబడాలని ఆశపడుతున్నావా చెల్లి, అక్క, అమ్మ? ఈరోజు నీ కుటుంబం ఎదగాలని ఆశపడుతున్నావా? నీ పిల్లలు ఎదగాలని ఆశపడుతున్నావా? నలుగురిలో నీ పిల్లలు హెచ్చించబడాలని ఆశపడుతున్నావా? నీ భర్త నలుగురిలో మంచి పేరు సంపాదించుకొని హెచ్చించబడాలి, గౌరవంగా ఉండాలి, మా కుటుంబం తలెత్తుకునేలాగా ఉండాలని అనుకుంటున్నావా? చెల్లి, అక్క, అమ్మ, అయ్యా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకుంటే, ఆయన మార్గంలో మీరు నడుచుకుంటే ఈ సర్వ భూమిని స్వతంత్రించుకునే గొప్ప ధన్యత నా దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఒక మాట చెప్తాను చూడండి, దేవుడు మిమ్మల్ని హెచ్చించాలంటే మీరు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉండాలి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం గమనిస్తే, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. హల్లెలూయా. ప్రభు దృష్టికి మనం ఎట్లుండాలంటే తగ్గించుకోవాలి, అప్పుడు ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడంటండి? హెచ్చిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో హెచ్చించబడాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని దృష్టి యందు నువ్వు ఎట్లుండాలంటే తగ్గించుకొని ఉండాలి. ప్రభువా నన్ను హెచ్చిస్తేనే, నన్ను నువ్వు హెచ్చిస్తేనే ప్రభువా అని మనం ప్రభు సన్నిధిలో గోజాడాలి. ప్రభు దగ్గర మనం వేడుకోవాలి. ఈరోజు అందరం మందిరాలకు వెళ్తూ ఉంటాం, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నా, అడుగుతున్నావా ప్రభుని, ప్రభువా నా కుటుంబాన్ని హెచ్చించు. అయినా దేవుడు హెచ్చించడం లేదా? ఎందుకు హెచ్చించడం లేదంటే నువ్వు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉన్నావో లేదో ఒకసారి పరీక్షించుకో. నువ్వు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉన్నావా లేదా ఒకసారి ఆలోచన చేసుకో, పరీక్షించుకో. ఒకవేళ నువ్వు తగ్గించుకొని ఉంటే ఖచ్చితంగా నా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. మన దేవుడు ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నీ జీవితంలో. నేను హెచ్చించేంత వరకు ఆయన కునుకడు, నిద్రపోడు. మన దేవుడు చాలా మంచివాడు, గొప్పవాడు. ఆయన పిల్లలు ఎలా ఉండాలని ఆశపడతాడంటే ఉన్నతంగా ఉండాలని ఆశపడే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అయితే ఈ లోకంలో ఇతర కులాలు, ఇతర మతాలు, ఇతర దేవతలు, దేవుళ్ళను పూజించే వారేమో కోట్లు సంపాదిస్తున్నారు, ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ క్రైస్తవులు మాత్రం నిరుపేదల వలె ఉన్నారు, మధ్యతరగతుల వలె ఉన్నారు. ఎందుకంటే తగ్గింపు స్వభావం లేదు. మా సైడ్ ఒక మాట అంటారండి, ఏం తెలుసా?
ఏమంటారు తెలుసా? ఒరే మీ క్రైస్తవులకు ఒక 1000 రూపాయలు దొరికిందంటే చాలరా, చేతులు ఇట్లా పైకి ఎత్తుకొని నడుస్తారు అని అంటారు మా సైడ్ కదా. తగ్గింపు స్వభావం ఉండాలి. మన జీవితంలో ఎంత ఉన్నత స్థితికి పోయినా మన జీవితంలో తగ్గింపు ఉండాలి. హెచ్చింపు అనేది కనపడకూడదు, డమ్మము కనపడకూడదు, గర్వం రాకూడదు, అహంకారం రాకూడదు. ఒక మాటలో చెప్పాలంటే మన తల మీద కొమ్ములు రాకూడదు, మన కళ్ళు నెత్తికెక్కకూడదు, తగ్గించుకొని ఉండాలి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడమ్మా, ఖచ్చితంగా చేస్తాడు. ఇదిగో నేను ప్రవచిస్తున్నాను. ఈరోజు నీ జీవితంలో అడుగంటుకుపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, చచ్చిపోతే బాగుంటుంది అనుకుంటున్నావేమో, ఈ బ్రతుకెందుకు నాకు అని ఏడ్చుకుంటున్నావేమో, రాత్రంతా ఏడ్చి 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 నిద్ర లేకుండా బ్రతుకుతున్నావేమో, నెమ్మది కోల్పోయావేమో, మనశ్శాంతి కోల్పోయావేమో, అనారోగ్యం సంభవించిందేమో, వ్యాధి బాధల గుండా నడుస్తూ ఉన్నావేమో, కుటుంబంలో సఖ్యత లేదేమో, కుటుంబంలో నీ మాటకు విలువ లేదేమో, కుటుంబంలో నీకు గౌరవం ఇచ్చేవారు ఎవరు లేరేమో. ఈరోజు చెప్తున్నాను సేవకునిగా, నా దేవుడు ఇది మొదలుకొని నిన్ను హెచ్చించునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హెచ్చింపు కావాలా? నీ స్థితి మార్చుకొని ఆశపడుతున్నావా? అయితే నేను కూడా మీకోసం ప్రార్థన చేస్తా. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థన చేస్తా. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా సరే, మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, నేను మీ పక్షాన ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రియా దేవుని పిల్లలారా, మనమందరం కూడా ఈ భూమిని స్వతంత్రించుకుందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పొలము దీవించబడును గాక, నీ ఆస్తి దీవించబడును గాక, నీ అప్పులు తీరిపోయి నువ్వు సర్వ సమృద్ధులకు నడిపించబడదువు గాక. లేమిలో నా దేవుడు నీకు సర్వ సమృద్ధితో నింపును గాక. అప్పుల నుండి నా దేవుడు నీకు విడుదల కలిగించును గాక. అనారోగ్యము నుంచి నా దేవుడు నీకు ఆరోగ్యము కలిగించును గాక. ఆమేన్, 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 హల్లెలూయా. ఈ సమయంలో దేవుడు ఇస్తా ఉన్నాడు, తీసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక, మీకు తోడై ఉండును గాక, మిమ్మల్ని బలపరచును గాక, మిమ్మల్ని స్థిరపరచును గాక, మిమ్మల్ని హెచ్చించును గాక, మీకు సహాయము చేయును గాక. నమ్మిన వారు ఒకసారి మీ చేతులు పైకెత్తి బిగ్గరగా మీరున్న చోటనే ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుకే కలుగును గాక. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, అన్నా మేము బాగుపడితే మందిరానికి ఇస్తామన్నా, అన్నా మా సమస్యలు పోతే మందిరానికి ఇస్తామన్నా, అన్నా మా జీవితాలు మారితే ప్రభుకి ఇస్తామన్నా, నా భర్త త్రాగుడు మానితే ఇస్తానన్నా, నా బిడ్డలు భవిష్యత్తు బాగుంటే ఇస్తానన్నా, నా బిడ్డ తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, చెడు తిరుగులు చెడు సహవాసాలకు వాడు మారితే ఇస్తానన్నా. అది కాదు పద్ధతి. ప్రభుకి పరిపూర్ణంగా నీ హృదయం ఇచ్చేసి, ప్రభు ఇదిగో నా జీవితానికి అంకితం చేస్తున్నా, నా బిడ్డలు మార్చు, నువ్వు హెచ్చించగలవని నువ్వు మోకాలొంగాలి.
నువ్వు కూడా ప్రార్థన చేయాలి నాతో కలిసి. నీవు కూడా ఉపవాసాలని ప్రార్థన చేయాలి నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ స్థితిగతుల కోసం. అప్పుడు నా దేవుడు నీ బ్రతుకును దీవించునుగాక, నీ స్థితిని దీవించునుగాక, నిన్ను బలపరచునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా హెచ్చిస్తాడు. నీ వ్యాపారం నష్టంలో ఉందా అన్నా, తమ్ముడా, అక్క, చెల్లి, అమ్మ, నీ వ్యాపారం నా దేవుడు హెచ్చించునుగాక. హల్లెలూయా. మీ జీతాలు రావడం లేదా? మీ జీతాలు పెరగాలని ఆశపడుతున్నారా? అయితే ఇదిగో నేను ప్రవచిస్తున్నాను, యేసు నామములో మీ జీతాలను హెచ్చించబడును గాక. యేసు కృపను బట్టి, దేవుని కృపను బట్టి హెచ్చించబడుతున్నారు మీరు ఇక మీద నుంచి. నమ్మండి, అపనమ్మకాలు పెట్టుకోవద్దు, అల్ప విశ్వాసం పెట్టుకోవద్దు. నా దేవుడు చేశాడు అని నమ్మండి అంతే. ఈ ప్రవచనం మాట్లాడుతున్నప్పుడే మీ అధికారులతో దేవుడు మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. నాకు మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు, గ్యాస్ సంబంధించిన ఆయన. ఆయన గ్యాస్లో ఉన్నటువంటి యూనియన్ అందరూ కూడా మరి జీతాలు పెంచడం కోసం అని చెప్పి వెళ్తే వాళ్ళ ఓనర్ వచ్చేసి అందరినీ ఉద్యోగులను తీసేస్తాను, మీరు మర్యాదకు పోకపోతేని బెదిరించాడంట. నాకు ఫోన్ చేశాడు, టీవీలో చూసి ఫోన్ చేసి, అన్న ఇది మా పరిస్థితి ఇట్లుంది, జీతాలు సరిపోవడం లేదు, మాకు 12,000 ఇస్తా ఉన్నారు, మాకు 18,000 అన్నా 20,000 అన్నా కావాలన్నా, యూనియన్ అంతా కలిసి మరి మేము కోర్టుకి వేస్తున్నాము, మరి కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చేలాగా మరి నువ్వు ప్రార్థన చేయన్నా అన్నాడు. నెల రోజులు నాకు చెప్పాడు. నేను నెల రోజులు నమ్మకంగా ప్రార్థన చేశాను. అయితే మరి గడిచిన వారము మరి నాకు అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న కోర్టు దగ్గర ఉన్నాము, ఒక్కసారి ప్రార్థన చేయి, మేమందరం కూడా మోకాలు వంగుతాము అన్నారు. మేమందరం కూడా మోకాలు వంగుతున్నాం ఇక్కడ కోర్టు దగ్గర, నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. నేను స్పీకర్ పెట్టమన్నా ప్రార్థన చేసే, ప్రభువా ఇదిగో జడ్జిలతో మాట్లాడు, లాయర్లతో మాట్లాడు, అధికారులతో అందరితో మాట్లాడు, వీరికి అనుకూలంగా తీర్పు వచ్చేలాగా సహాయం చేయి, వారిని హెచ్చించు ప్రభువా. అక్కడ అనేక మంది కులాలు ఉన్నారు, వేరే వేరే మతస్థులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. అయితే ఈ బ్రదరు ప్రెసిడెంట్ అన్నమాట, యూనియన్కి అందరికీ ప్రెసిడెంట్. ఈయన చెప్పిన మాట విన్నారు అందరూ కూడా. అందరూ మోకాలంగేరు ప్రార్థన చేశాను, అయిపోయింది. జడ్జిమెంట్ కోసం వెళ్ళారంట. జడ్జిమెంటు 18,000కి శాంక్షన్ చేశారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యూనియన్ అందరూ కూడా నాకు ఫోన్ చేసి ఫస్ట్ ఈయన మాట్లాడారు, thanks అన్న. తర్వాత అందరు కొట్టుకుంటున్నారు, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి అని. చూసారా, దేవుని ప్రార్థనకు ఎంతో శక్తి ఉంది. హల్లెలూయా. నీ ప్రార్థనకు ఎంతో శక్తి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఎంతోమంది రోగాలు బాగవుతున్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా దయ్యాలు పరిగెత్తుతున్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా అప్పుల నుంచి విడుదల పొందుకుంటా ఉన్నారు. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా గర్భ ఫలాలు కలుగుతూ ఉన్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా పరీక్షలలో ఘనమైన విజయాలు సాధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈరోజు నా ప్రార్థనలు అంత బలం ఉంది. దేవుడు నన్ను హెచ్చించినట్లు మిమ్మల్ని కూడా హెచ్చిస్తాడు ఆత్మీయతలో. ఈరోజు ఆత్మీయతలో హెచ్చించబడండి. ఈ లోకంలో దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చిస్తాడు. దిగులు పడద్దు, డీలా పడద్దు. ప్రభు మీకు సహాయం చేయునుగాక, ప్రభు మీతో మాట్లాడునుగాక, ప్రభు మీ జీవితంలో మేలులతో నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.